పనుల జాతర 2025 కార్యక్రమంలో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురుమామిడి మండలం సీతారాంపూర్లో 5 కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సీతారాంపూర్ నుండి పార్లపల్లి వయా పీచుపల్లి బీటీ రోడ్డును ప్రారంభించిన బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సుందరగిరి ఎస్సీ కాలనీలో 10 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Tanaji, Husnabad market committee chairman Tirupati Reddy, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారు పనుల జాతర పేరు మీద ఒక పిలుపునిచ్చి వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలను పెట్టుకోవడం జరిగింది.
టేబుల్.
ఈరోజు దాదాపు 46 పనులకు సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతోంది. అందులో స్వయంగా నేను మరియు జిల్లా అధికారులు, అటు హన్మకొండ కలెక్టర్ గారు కానీ, సిద్దిపేట కలెక్టర్, కరీంనగర్ కలెక్టర్, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్లు, యావత్ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి జిల్లా అధికారులు ఈరోజు ఈ పనుల జాతర కార్యక్రమంలో పాల్గొన్నారు. దీని ద్వారా తెలంగాణ ప్రభుత్వం అటు సంక్షేమము, అటు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతులకు 9 రోజులే 9,000 భరోసా కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ పనులకు సంబంధించిన పంచాయతీరాజ్ కానీ ఇతరత్ర అన్ని రకాల పనులు చేసే విషయం లోపల ఉపాధి హామీకి సంబంధించిన గతంలో మార్చి 2025లో చేసినటువంటి పనుల బిల్లులు కూడా చెల్లిస్తూ అన్ని రకాల కార్యక్రమాలు కొనసాగిస్తున్న సందర్భంగా సీతక్క గారి పిలుపు మేరకు ఇవాళ పనుల జాతర కార్యక్రమం కొనసాగుతోంది. ఈ కార్యక్రమం ద్వారా అనేక మందికి ఇంకా నూతనంగా చేపట్టాల్సిన పనులకు సంబంధించిన అంశాల లోపల ప్రతిపాదనలు, శాంక్షన్లు, ఆల్రెడీ శాంక్షన్ అయిన వాటికి ఫౌండేషన్, కంప్లీట్ అయిన వాటికి శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం అన్న మాట చెప్తూ అందరికీ తెలంగాణ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తాను.